హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిరపకాయ బజ్జీ ఏ విధంగా తయారు చేయాలో ప్రాసెస్ ఏంటో మీకు నేను చూపిస్తాను. మనకు వర్షం పడినప్పుడు చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా మిరపకాయ బజ్జీ తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అదే విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంటుంది, చక్కగా టేస్టీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కమ్మ కమ్మగా వర్షం పడేటప్పుడు చక్కగా తినచ్చు ఫ్రెండ్స్. ముందుగా మిర్చిని ఈ విధంగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకున్నాను. చూసారు కదా ఏ విధంగా కట్ చేశానో. ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి వేస్తున్నాను ఫ్రెండ్స్. శనగపిండి వేసుకోవాలి ఫ్రెండ్స్ ఒక బౌల్లో. తర్వాత కొంచెం వరిపిండి కూడా వేసుకోవాలి. కొంచెం వరిపిండి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ విధంగా. తర్వాత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకున్న తర్వాత వామ్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. నలిపేసి వేస్తాను. మొత్తం ఒకసారి మిక్సింగ్ చేస్తున్నాను ఈ విధంగా. కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఈ విధంగా చేసుకుంటే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వాటర్ పోసి ఈ విధంగా కలపాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఏ విధంగా కలుపుతున్నానో. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకోకుండా ఈ విధంగా కలపాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్ మన ఇంట్లోనే. చూసారా ఏ విధంగా కలుపుకుంటున్నానో. ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేసాను.
పైనుంచి చెయ్యి.
చూసారా, ఇప్పుడు మిర్చిని అందులో ముంచి శనగపిండిలో వేసేస్తున్నాను. చూసారు కదా ఏ విధంగా వేస్తున్నానో. ఈ విధంగా వేసుకోవాలి. ఒక్కొక్కటి తీసుకొని శనగపిండిలో ఆ విధంగా ముంచి ఆయిల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. బజ్జీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తక్కువ ఐటమ్స్తో సింపుల్గా పిల్లలు కూడా కారం లేకోకుండా చాలా ఇష్టంగా తినేస్తారు ఫ్రెండ్స్. ఎవరైనా పెద్దవాళ్ళైనా కానీ గ్యాస్ కూడా పట్టదు ఫ్రెండ్స్. వాము కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా వర్షం పడేటప్పుడు చల్లగా వాతావరణం ఉన్నప్పుడు మనకి హాట్ హాట్గా తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా బజ్జీ అయితే సింపుల్గా చేసేసుకొని మన ఇంట్లోనే తినేయచ్చు ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. అంత చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్ బజ్జీలు అయితే. చూసారు కదా ఏ విధంగా మీ బజ్జీని అయితే డీప్ ఫ్రై చేశానో చక్కగా. ఆ విధంగా ఆయిల్ లేకోకుండా తీసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ వేస్తున్నాను ఇంకొక వాయ. చూసారు కదా ఏ విధంగా వేస్తున్నానో. ఇంతే ఫ్రెండ్స్.